Welcome back to my channel. నేనైతే యూట్యూబ్లో ఎప్పటి నుంచో ఒక ఛానల్ ఫాలో అవుతున్నాను అనమాట. పట్నంలో పల్లె రుచులు. ఆ బామ్మగారు చేసే వంటలు అయితే నాకు బాగా ఇష్టం. మట్టి పాత్రలో చేసేవాళ్ళు అనమాట. అయితే ఇప్పుడైతే వాళ్ళు the pickles business అయితే స్టార్ట్ చేశారు. ఇంట్లోనే చాలా నీట్గా చేస్తారు. ఆడిచ్చిన ఆయిల్ తోటి కారం కూడా స్వచ్ఛంగా ఆడిచ్చిన వాటితో చేస్తారనమాట. చాలా వీడియోస్ అయితే వాళ్ళు చూశాను నేను ఈ pickles కొనడానికి. ఈ కామెంట్స్ చూసినా కూడా ఒక్కటి కూడా బ్యాడ్ కామెంట్ అయితే లేదు వీళ్ళల్లో. నిజంగా అంతమంది మంచి కామెంట్స్ పెట్టారు కదా, ఒకసారి ట్రై చేద్దామనే ఉద్దేశంతో చికెన్ పికిల్, ప్రాన్స్ పికిల్ అయితే నేను ఆర్డర్ చేసామన్నమాట. టేస్ట్ ఎలా ఉందని ఇంక వచ్చి రాగానే ఓపెన్ చేసాం. మా హస్బెండ్కి అయితే రొయ్యలు, నాకైతే చికెన్ ఆర్డర్ చేసుకున్నాము. వచ్చి రాగానే ఓపెన్ చేసి వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నాము. మాకైతే టేస్ట్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. రొయ్య ముక్కలు అయితే ఎన్ని తినేసానో నాకే తెలీదు. రొయ్యలు అయితే చాలా బాగున్నాయి అనమాట. గోదావరి టేస్ట్, గోదావరి రొయ్యలు నాకు బాగా తెలుసు. ఇంతకుముందు మేము అక్కడ ఉండేవాళ్ళం అనమాట. నాకైతే ఇంకా రొయ్యలు అయితే బాగా గుర్తొచ్చాయి. మా హస్బెండ్కి కూడా రొయ్యల పిక్కలు బాగా నచ్చింది. చికెన్ కూడా బాగుంది. బట్ రొయ్యల పిక్కలు మాకు బాగా నచ్చింది అనమాట. మీకు నచ్చితే మీకు కూడా కావాలనుకుంటే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పట్నంలో పల్లె రుచులు అనే యూట్యూబ్ ఛానల్లో అనమాట. మనం హాయ్ అని వాట్సాప్ చేస్తే వాళ్ళ నెంబర్స్ అవన్నీ కూడా, ఆ అమౌంట్ ఎంత అన్నీ కూడా పంపిస్తారు. చాలామంది ఆర్డర్ చేసుకుంటున్నారు, ఫారినర్స్ కూడా. ఇదేం ప్రమోషన్ కాదు, ఏమీ కాదండి. వీళ్ళ ఛానల్ నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను. వీళ్ళు చాలా కష్టపడతారనమాట. బాగా హార్డ్ వర్క్ చేస్తారు ముగ్గురు కలిపి. ఎందుకో నాకు ఇలా చేద్దాం అనిపించింది, అందుకని చెప్పి వీడియో చేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేను ఈ pickles టూ త్రీ టైమ్స్ బయట కొని ట్రై చేశాను, కానీ ఎక్కడ నచ్చలేదు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. Thanks for watching.